రాత్రి కాల ప్రార్దన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ నామానికి వెలలేని వందనములు చెల్లిస్తున్నాము రాజా తండ్రి. ప్రభువా, ఈ రాత్రి కాలము వరకు తండ్రి మీ చల్లని చూపు మా మీద ఉంచారు నాయన, మీకు వందనాలు నాయన. మీ ప్రేమ తండ్రి మమ్మల్ని ఎన్నడూ విడిపోలేదు నాయన, మీకు వందనాలు చెల్లిస్తున్నాము రాజా. ఇదిగో ప్రభువా, మంచి వాతావరణాన్ని మీరు మాకు ఇచ్చారు తండ్రి, మంచి దినాన్ని మాకు ఇచ్చారు నాయన, మీకు వందనాలయా. ఇదిగో ప్రభా, ఈరోజు జరిగిన ప్రతి కార్యక్రమంలో ప్రభా మీ కృప చూపించారు తండ్రి, మీకు స్తోత్రం తండ్రి. మేము తండ్రి వెళ్ళి వచ్చిన ప్రతి ప్రాంతంలో తండ్రి మీ కృప తోడించారు తండ్రి. మా ఉద్యోగాల్లో కానీ ప్రభా, మా పని పాటలలో తండ్రి మీ కృప చూపించారు తండ్రి, మీకు వందనాలు నాయన. ఇదిగో తండ్రి, అలాగే ప్రభా ఈరోజు జరిగిన ప్రతి విషయాల్లో తండ్రి మీకు ఆయాసకరమైన తండ్రి పనులు ఏమైనా మమ్మల్ని క్షమించండి నాయన. ఇదిగో తండ్రి కృప చూపించండి, కనికరించండి తండ్రి. ఇదిగో ప్రభా మీ ప్రేమను తండ్రి మా ఇంటిని తండ్రి ఎడబాయకుండుటకు సహాయము దయచేయండి రాజా, మీకు స్తోత్రం తండ్రి. అలాగే తండ్రి రాత్రికాల సమయమున తండ్రి మీరు మాకు ఇచ్చారు నాయన, మీకు వందనాలయా. ఈరోజు నా ప్రభా ఎంతోమంది గొప్పవారు తండ్రి, గొప్ప ప్రభా పేరు గల ప్రముఖులు నాయన, అలాగే ఎంతో ఆస్తి కలవారు నాయన, ఎందుకో ప్రభా ఎంతో జనాదరణ కలిగిన వారు తండ్రి ప్రభా మరణించి ఉండవచ్చు కానీ తండ్రి మాలాంటి తండ్రి ఎన్నిక లేని వారిని తండ్రి ఎన్నుకొని ప్రభా మీ రెక్కల నీడన దాచి తండ్రి బ్రతికించినందుకు మీకు వందనాలు రాజా, మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా ఈ రాత్రికాల సమయమున తండ్రి ఓ ప్రభా అనారోగ్యంతో కూడా ప్రభా బాధపడుతున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా ఎన్నో రకాలమైన తండ్రి బాధలు తండ్రి, ఇదిగో ప్రభా రోగాలతో ప్రభా, ఇదిగో తండ్రి హాస్పిటల్లో చుట్టూ తిరుగుతూ ప్రభా హాస్పిటల్లో ఉంటూ తండ్రి ఎంతమంది అయితే తండ్రి ఓ అనారోగ్యంతో బాధపడుతున్నారు వారందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభా. ఇదిగో తండ్రి ఎన్నో రకాల రోగాలు తండ్రి, ఇదిగో ప్రభా క్యాన్సర్ తండ్రి, ఇదిగో ప్రభా పారాలసిస్ తండ్రి, అలాగే తండ్రి ఇంకా ప్రభా ఎన్నో రకాల రోగాలు తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి ఇగో ఎంతోమంది యాక్సిడెంట్లు అయ్యి ప్రభా ఇగో కాళ్ళు చేతులు విరిగిపోయి తండ్రి ఇగో ప్రభా హాస్పిటల్లో ఉన్నారు తండ్రి. ఇగో ప్రభా హాస్పిటల్ బెడ్ల మీద పడుకుని ప్రభా మీ వైపు చూస్తున్నారు వారిని జ్ఞాపకం చేసుకోండి రాజా. సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇగో ప్రభా ఇగో తండ్రి స్వస్థపరచు యెహోవా నేను గొప్ప నామాన్ని మీరు ఇచ్చారు తండ్రి, మీకు వందనాలయా. ఇగో ప్రభా ఇదిగో తండ్రి మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి, మీకు వందనాలైనా. ఇదిగో ప్రభా నమ్మిక మాత్రం ఉంచుము అని చెప్పారు తండ్రి, అద్భుతములు చూస్తారని చెప్పారు కదా ప్రభా, మీకు వందనాలయా. ఈ రాత్రికాల సమయమున తండ్రి మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి ఎన్నో రకముల తండ్రి అనారోగ్యాలతో తండ్రి బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి కంటి సమస్య తండ్రి, చెవి సమస్య తండ్రి, నోటి సమస్య తండ్రి, ఇదిగో ప్రభా ఊపిరితిత్తుల సమస్య తండ్రి, ఇదిగో ప్రభా అలాగే తండ్రి కడుపులోని ప్రతి భాగాన్ని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇటువంటి రోగాలు తండ్రి ఎన్నో రోగాలతో ప్రభా ఇదిగో తండ్రి హాస్పిటల్లో ఉంటూ తండ్రి హాస్పిటల్ తిరుగుతూ తండ్రి ఇదిగో ప్రభా నీ కిడ్నీల సమస్య కానీ తండ్రి, ఇదిగో ప్రభా గుండె సమస్య కానీ తండ్రి, ఇదిగో ప్రభా ఎన్నో రకాల అనారోగ్యాలతో తండ్రి ఇదిగో ప్రభా నువ్వు నీ బిడ్డలు తండ్రి బాధపడుచుండగా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. డాక్టర్లు సైతం మేము ఏమి చేయలేము తండ్రి, ఇదిగో ఈ రోగం ఇంకా తగ్గదు అని చెప్పి తండ్రి ఎంతోమంది తండ్రి చెప్పి ఉన్నారు తండ్రి. కానీ ప్రభా ఇదిగో తండ్రి డాక్టర్లు సైతం చేయలేని తండ్రి మీకు సాధ్యమే నాయన, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఓ ప్రభువా, ఎంతోమంది నాయన ప్రభువా ఈ ముళ్ళును నా దగ్గర నుంచి తీసివేయమంటూ ఇదిగో కన్నీరు విడుచుచు తండ్రి వారికి కలిగిన ప్రతి బాధను మీ ఎదుట ఉంచి ఉన్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభువా ఎన్నో రకాల బాధలు తండ్రి మీ ముందు పెట్టి ఉన్నారు నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి విధమైన బాధకు తండ్రి, ప్రతి విధమైన వ్యాధికి తండ్రి, ప్రతి విధమైన రోగానికి నాయన ఇదిగో తండ్రి మీరే సమాధానం కదా తండ్రి, మీకు వందనాలయా. మీరు మాట్లాడితే స్వస్థత తండ్రి, మీరు ముట్టితే స్వస్థత నాయన ప్రభువా. ఇదిగో తండ్రి మీరు మాట మాత్రం సెలవిస్తే మేము బ్రతుకుతాం నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి అనారోగ్యాలతో తండ్రి ఎవరైతే బాధపడుతున్నారో, అనారోగ్య అనారోగ్యాలతో ఎవరైతే తండ్రి హాస్పిటల్లో మంచాల మీద ఉండి తండ్రి మీ వైపు చూస్తున్నారో తండ్రి, సహాయం కొరకు చూస్తున్నారో తండ్రి, ప్రతి విధమైన రోగాన్ని తండ్రి ఈ రాత్రికాల సమయం ప్రభా మీరు సమాధానం దయచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం రాజా. తండ్రి ప్రభ బ్రతికించండి నాయన, సంపూర్ణ స్వస్థత దయచేయండి తండ్రి. ఇగో ప్రభా ముఖ్యంగా క్యాన్సర్ నాయన ఈ రోజులో ప్రభా ఇగో తండ్రి ఇంటికింతకు పెరిగిపోతుంది నాయన, గర్భాశయ క్యాన్సర్ అలాగే ఎన్నో రకాల క్యాన్సర్లతో నా ప్రభా నీ బిడ్డలు బాధపడుతున్నారు, జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి క్యాన్సర్కి తండ్రి మీరే జ్ఞాపకం చేసుకొని తండ్రి ముట్టండి నాయన, స్వస్థత దయచేయండి తండ్రి. అలాగే పెరాలసిస్ తండ్రి ఈ రోజుల్లో ప్రభువా ఈ తండ్రి ఎక్కువగా కనిపిస్తున్న తండ్రి ఇదిగో తండ్రి పక్షవాతం అనే రోగంతో తండ్రి మాట్లాడలేక నడవలేక తమ సొంత పనులు చేసుకోలేక మంచాన పడిపోయిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభువా. ఇదిగో తండ్రి వారికి తండ్రి మీరే సహాయకుడిగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి విధమైన రోగము నుండి తండ్రి సంపూర్ణ స్వస్థతను, శక్తిని, బలమును దయచేయమని ఇదిగో ప్రభువా మీరే ముట్టండి నాయన. ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రభువా మీ బిడ్డలు తండ్రి కన్ను మూసుకొని ప్రార్థిస్తుండగా తండ్రి ఇదిగో తండ్రి బాగలేని ప్రతి ప్రదేశాన్ని తండ్రి మీరు ముట్టండి, స్వస్థత దయచేయండి తండ్రి. మీ సంఘంలో తండ్రి సాక్షులుగా నిలబట్టుకు సహాయం దయచేయండి రాజా. ప్రతి విధమైన రోగమును తండ్రి ఇదిగో ప్రభా మీరే జ్ఞాపకం చేసుకుని తండ్రి సంపూర్ణ శక్తిని బలమును దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభా సత్తువులేని ఎముకలకు తండ్రి బలమును దయచేయండి తండ్రి, నరములకు బలమును దయచేయండి తండ్రి, గుండెకు బలమును దయచేయండి తండ్రి. షుగర్ వ్యాధి నాయన మరి ముఖ్యంగా ఈ రోజుల్లో తండ్రి ప్రబలిపోతుంది నాయన. షుగర్ వ్యాధి నుంచి తండ్రి ఎవరైతే బాధపడుతున్నారో తండ్రి ఇదిగో ప్రభా నీ బిడ్డలకు తండ్రి ఉపశమనం దయచేయండి రాజా ప్రభా. తండ్రి మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. అలాగే ప్రభా కరోనా తర్వాత తండ్రి సైడ్ ఎఫెక్ట్ల ద్వారా బారిన పడి ఎంతోమంది తండ్రి రకరకాల వ్యాధులతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. సంపూర్ణ శక్తిని, బలమును, ధైర్యమును దయచేయండి తండ్రి. విశ్వాసము సడలిపోక తండ్రి మాలో సంపూర్ణ విశ్వాసము కలిగి ఉంటకు సహాయం దయచేయండి రాజా. మీరే తోడుండండి రాజా. మీకు వందనాలు నాయన. మీ చిత్తమైతే తండ్రి మేము మరీ ప్రార్థించుటకు మాకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.